Vaccination చేసింది నైన్టీన్ నైన్టీ నైన్ సార్. ఇది స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ఈ నెల ఫస్ట్ నుండి స్టార్ట్ చేసాం సార్.
మొట్టమొదటిసారిగా మే ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ మీటింగ్, సర్వసభ మీటింగ్ మన ఖాజీపేటలో పెట్టడం జరిగింది. దానికి యాక్చువల్గా ప్రతిసారి ఏమనే వాళ్ళంటే అంతరకలా మీటింగ్ అంటే ఏదో ఒకరికొకరు ఏదో అరుచుకుంటా అంటారు, ఒకరికొకరు అది అన్న అనే భావన ఉన్నదని చెప్పేవాళ్ళు. ఈరోజు చూస్తే మనం అందరం కూడా, మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలా, దేవాలయం లాంటిది ఈ వాతావరణం. ఎందుకంటే రాజకీయం అనేది సపరేట్. వీరికి వచ్చిన తర్వాత మనం అందరినీ మన అందరి మిమ్మల్ని నన్ను అందరు కలిసి ప్రజలు గెలిపించారు. ప్రజలు గెలిపించిన తర్వాత ప్రజలు ఎందుకు గెలిపించారు? మాకు న్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్క వ్యక్తి అయితే మాకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో అందరినీ గెలిపించారు. మనం అందరం కలిసి వేరే భేదాభిప్రాయం పెట్టుకోకుండా అభివృద్ధి కోసం మీరు కానీ నేను కానీ అందరం కష్టపడి అభివృద్ధి చేస్తాం. పార్టీలకు అతీతంగా, పార్టీలు కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అందరము ఒకటే. ఇది దేవాలయం, దేవాలయంలో ప్రతి ఒక్కరము ప్రజలకు పనిచేసే వాళ్ళం. కాబట్టి ఈ దేవాలయంలో భేదాభిప్రాయం లేకుండా పార్టీలకు అతీతంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మీ స-, మీకు నేను సహకరిస్తా, నాకు మీరు సహకరించండి, మనం అభివృద్ధి చేసుకుని పోదాం. ఎక్కడే కానీ ఒకరి మీద ఒకరు ద్వేషించుకోవడం కానీ ఒకరి మీద ఒకరు చర్చించుకోవడం కానీ మనకు అవసరం లే, మనకు అవసరం వద్దు. మనం ప్రజలు గెలిపించారు, ప్రజలు వీళ్ళైతే మాకు న్యాయం, మిమ్మల్ని సర్పంచ్ గెలిపించారు, ఎంపీటీసీ గెలిపించారు, నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, అంతే కదా, ప్రజలే గెలిపించింది. కాబట్టి పార్టీలు ఎలక్షన్ రోజు పార్టీలు అంతే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ, ఈ ప్రదేశంలో ప్రజలకు స-, కావాల్సిన సమస్యలు మనం పరిష్కరించాలి. ఏ ఊర్లో కానీ, ఇప్పుడు మీ ఊర్లో కానీ మా ఊర్లో కానీ ఎనీ ఊర్లో సమస్యల కోసం మనం ఫైట్ చేస్తాం. ఎక్కడెక్కడ అవినీతి లేకుండా పరిపాలన చేస్తాం. ఎవరే కానీ నేను ఎక్కడ కానీ అవినీతికి చోటు ఇవ్వను. మీరు కూడా ఎక్కడైనా అవినీతి జరగకుండా, అధికారులు కూడా అందరు ఇక్కడనే ఉండరు, మనకు ప్రజలకు ఎక్కడైనా అవినీతి జరగకుండా అధికారులు కూడా పనిచేయాలా. ఏదైనా సమస్య ఉంది, ఏ ఊరు ఏ ఏ సర్ ఒక సర్పంచి ఒక ఈ సమస్యని చెప్పిన తక్షణమే ఇమీడియట్ ఇంప్లిమెంట్ కావాలా, ఇమీడియట్ చేయాలా. ఏదో ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకా వైకాపా పార్టీ అనేది భేదాభిప్రాయం ఉండకూడదు మనకు. అది రాజకీయం రోజుకు రాజకీయం అయిపోయింది. ఆ రోజు ఎలక్షన్ ఫైట్ చేసిన, ఎలక్షన్ ఓట్లు వేసిండ్రు, గెలిపించిండ్రు, అది ఆ రోజు స్వభావము. ఈ రోజు నుంచి మనం అందరం ఒకటే, మనం ప్రజలకు పనిచేసే బాధ్యత మన అందరి మీద ప్రజలు పెట్టారు. దాన్ని మనందరము వేరే ఆలోచన పెట్టుకోకుండా మనం ప్రజలు చేయాలి. ఇంకోటి మీరు చెప్పొచ్చు, ఏదో ఎమ్మెల్యే నా మనిషి నేను చెప్పేది జరగాలని ఎవరెవరో చెప్పచ్చు. అవన్నీ మీరు ఎవరు నమ్మవద్దు. దానికి నేను ఎక్కడ సహకరించను. ఫస్ట్ మనం ఏమన్నా అభివృద్ధి కోసం చేస్తాం. అభివృద్ధిలో ఎక్కడైనా పొరపాటు జరిగితే నేను కూడా యాక్షన్ తీసుకుంటా, మీరు యాక్షన్ తీసుకోండి, దానికి నేను సహకరిస్తా. మనం అభివృద్ధి మనం ముందు పెట్టుకొని మనం ముందుకు పోదాం. ఎవరి పేరు చెప్పుకొని నా పేరు చెప్పుకొని ఒక ఎంఈ ఎండి ఆఫీసులోని ఎంపీ ఆఫీసులో ఎవరెవరో చెప్పి ఏదో చేస్తారంటే దానికి నేను ఒప్పుకునే సమస్య లేదు, దానికి ఎక్కడ అవకాశం కూడా ఇవ్వను. మనం అందరము అభివృద్ధి కోసమే ముందుకు పోదాం. ఎక్కడైనా మన నియోజకవర్గంలో ఎవరైనా అవినీతి చేసినారంటే అవినీతి అరికడతాం. ఎవరైనా సరే, పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే ఎవరైనా తప్పు చేసినారు, ఒక అక్రమంగా ఏమైనా చేసినారు, వాళ్ళ మీద మీతో మాతో పాటు మీరు కూడా రండి, మనం అందరం కలిసి చేస్తాం, అవినీ అభివృద్ధి చేస్తాం. దాంట్లో మీరు సపోర్ట్ చేయడం కానీ నేను సపోర్ట్ చేయడం కానీ ఉండకూడదని నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎంతోమంది ఒకరి పేరు ఒకరు చెప్పే ఏదో దోచుకోవడము అనేది ప్లాన్ చేస్తారు. దానికి ఎక్కడ కానీ అవకాశం ఇవ్వను, మీరు కూడా ఇవ్వకాకండి. నేను మాత్రం అవినీతి ఎక్కడ చేసినా కూడా సహించేది లేదు.